Hi, good morning. నేను Rowdy Sapna in Kuwait. Okay, నేను లైవ్లోకి ఎందుకు వచ్చానంటే, నిన్న ఎలక్షన్ కదా. నేను అసలు ఎలక్షన్ కోసం నేను పట్టించుకోను, కానీ ఎందుకో ఈ సంవత్సరము నాకు నిద్ర రాత్రి నిద్ర అయితే అసలు నిద్ర పట్టలేదు. నిన్న మార్నింగ్ నేను ఐదింటికే లెగిసిపోయి ఎవరు నెగ్గుతారా అని ఫోన్ తీసి చూసినప్పటికీ మనసు నీరయ్యింది. పర్వాలేదు, ఎవరు వచ్చినా ఓకే, పవన్ కళ్యాణ్ వచ్చినా చంద్రబాబు వచ్చినా జగన్ వచ్చినా పర్వాలేదు. కానీ ఏంటంటే రాజకీయం నాకు తెలియపోనా నాకు నిద్ర రావట్లేదు మ్యాక్సిమం. అది నాకు ఏమైందో నాకు అర్థం అవ్వలేదు. నేను ఇంకా సరే అనేసి నోరు మూసుకుని డ్యూటీకి పోయాను. ఓకే ఫ్రెండ్, ఇప్పుడైతే నేను బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. నేను బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. చాలా ఇక్కడ ఎండలో నుంచున్నాను. ఎండ అయితే మాత్రం అబ్బో చూడండి, సూర్యుడు ఎలా ఉన్నాడు, అక్కడ ఉన్నాడు సూర్యుడు, మామూలుగా లేదు. టైం అయితే తొమ్మిది పదిహేను నిమిషాలు అవుతుంది. ఫ్యాన్ కొట్టేస్తుంది ఇక్కడ ఎండ. నేనైతే కువైట్లో ఉంటాను. ప్లీజ్ నా వీడియోస్ చూసిన వాళ్ళందరూ లైక్ కొట్టండి అబ్బా ప్లీజ్, సరేనా? Bye friends, bye.